ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేర్లు మొదటి హెచ్తో ప్రారంభమైతే హరి, హరీష్, హిమజ, హర్షిణి ఇలా మీ పేర్లు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం హెచ్తో ప్రారంభమైతే ప్రశ్నావిధానంలో ఫలితాలు చెప్తున్నాం, గమనించండి. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో సెప్టెంబర్ నెలలో ఎన్నో పవిత్రమైన రోజులు, గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతాలు, పితృదోష పరిహారాలు, అనేక పూజలు ఉన్నాయి. ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం. సామూహికంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతుంది. అలాగే రెండవ తారీఖున నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ప్రతి నెలలో రెండుసార్లు చేస్తున్నాము. నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అది లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. త్వరలో ఈ గణపతి నవరాత్రులకు సంబంధించి మహాలక్ష్మి వ్రతానికి సంబంధించి వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత కొత్తగా ఉన్న ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలు జాయిన్ అవ్వాలనుకుంటే వారి కోసం ప్రత్యేకమైన వీడియో వస్తుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, ఇంకోటి తీస్తాం. సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కార్యసిద్ధి కోసం మీరు సామదాన భేద దండోపాయాన్ని ఉపయోగించి జాగ్రత్తగా ఉండే సమస్యని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్తారు. చాతుర్యము, వాక్చాతుర్యము, సమస్య పరిష్కార శక్తి ఇవన్నీ కూడా అన్నీ ఉంటాయి. అనుకూలమైన కాలం బాగుంటుంది. కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము, ఉద్యోగంలో వృద్ధి, ఆర్థికమైన లాభాలు అన్నీ కలుగుతాయి. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా మీకు చాలా బాగుంటుంది. చాలా కలిసి వచ్చే కాలం అన్ని రకాలుగా అని చెప్పి చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Emperor, present Queen of Wands, future Queen of Cups. మీ పాస్ట్లో కొంత కాంప్రమైజ్ అయ్యి లైఫ్ లీడ్ చేసిన పరిస్థితి, అలాగే మీ అధికారం గౌరవం కాపాడుకోవడం కోసం స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటాం మనం, మనుగడ కోసం పోరాటం, మన ఉనికి చాటుకునే ప్రయత్నం, దీంట్లో కొంత కాలం వ్యర్థం చేసుకోవడం గతంలో. ప్రజెంట్లో మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మీ పనిని ఆపే ప్రయత్నాలు చేసే కొంతమంది కొన్ని ఫోర్సెస్ మీ ముందు ఉంటూ ఉంటాయి. ప్రతి పనిలో డిలే చేయించడానికి, డిలే అవ్వడానికి ఈ రకమైన ప్రయత్నాలు, మీ ఇన్ఫర్మేషను బయట చెప్పడం. మీరు ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక జాబ్ చేస్తున్నారు, మీరు ఏదైనా డిస్కస్ చేసుకున్నారు, మీ మేనేజర్ మీకంటే ముందు వాళ్ళు చెప్పేస్తే తర్వాత మీరు కష్టపడి ప్లాన్ చేసిందంతా మీరు మీరు వెళ్ళి చెప్పేటప్పటికి మీ వాల్యూ పోతుంది, వాళ్ళు ఆల్రెడీ చెప్పేసి ఉంటారు కాబట్టి. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా గమనించుకోండి. కొంత నరఘోష అధికంగా ఉంటుంది, మధ్యలో చిన్న చిన్న అనారోగ్యాల అవకాశం కనబడుతోంది. అందువల్ల ఏది కూడా ఎవరికి చెప్పద్దు. ఇక్కడ మీరు సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. సామధాన బంధన రూపాయలు మీరు ఎలాగ ఉపయోగిస్తారో మీ శత్రువులు మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అంత అలర్ట్గానే ఉండి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటారు. మాట జారద్దు, నోరు జారద్దు, అలా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్యూచర్ కంటే క్వీన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టూ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా జడ్జిమెంట్. కుటుంబపరంగా కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అన్ని పనులు మీరే చేసుకోవాల్సి రావడము, మీ సంబంధం లేని విషయంలో మీ సమాధానం చెప్పవలసి రావడము, కొన్ని ఇబ్బందులు కొన్ని వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటారు. సామాజికంగా మీకు ఇరవయో తారీఖు దాకా కొంత వ్యతిరేకత ఉంటుంది. కొన్ని విషయాల్లో అంటే మీకు అర్థం కాదు, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి మీకు అర్థం కాదు. పీపుల్ మేనేజ్మెంట్ అనేది కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇరవయో తారీఖు తర్వాత మీకు అది ఈజీ అవుతుంది. మనుషుల మనస్తత్వాలు ఏంటి, లోకం పోకడలాగుంది, ఎలా ఉన్నారు, ఎవరు ఎలా ప్రవర్తిస్తారు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది, గౌరవప్రదంగా ఉంటుంది ఉద్యోగంలోనూ. ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. శాలరీ హైక్, ప్రమోషన్ లాంటివన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? డెవిల్ కార్డు తీద్దాం. డెవిల్ కార్డుకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. నోటి దాకా వచ్చి చివరిలో అవకాశం పోగొట్టుకునే అవకాశము, అలాగే గట్టిగా ప్రయత్నం చేస్తే మళ్ళీ తిరిగి పొందే అవకాశము. మీరు పది పదిహేను తారీఖుల మధ్యలో ఇంటర్వ్యూస్ ఏమైనా అటెండ్ అవుతూ ఉంటే కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మిస్గైడ్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ట్రాపర్లో పడకండి. ఫ్రెషర్స్కి వాళ్ళకి చూసుకుంటే మీరు మూడు లక్షలు కడితే సంవత్సరానికి ఒక సంవత్సరం పాటు మీ జీతం తర్వాత ప్రాజెక్టులో పెడతా ఉంటారు. మూడు సంవత్సరం ఈ ముప్పై నెలలు ఈ సంవత్సరం పాటు మీరు కట్టే మూడు లక్షలు ఓ పదివేలు జీతం ఇస్తారు. ఆ డబ్బులు మీద వాళ్ళు తీసేసుకుంటారు. ఇలా కొంచెం ట్రాప్లు మోసాలు ఉంటాయి. అలా కాకుండా చూసుకోండి. ఫ్రెషర్స్, సీనియర్స్ కూడా మీరు పది పదిహేను తారీఖుల్లో మీ చేతిలో ఆఫర్ వచ్చి జాబ్ కన్ఫర్మ్ అయితే రిజైన్ చేయాలి తప్ప ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని దెబ్బతినే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మీకు మొదటి వారంలో కొంత ఊహించిన చిక్కులు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా సేల్స్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి మీరు ఏమైనా పెండింగ్ ఉండిపోతే కనుక వాటి మూలంగా కొంత నోటీస్ ఏమైనా రావడము, జిఎస్టీ లాంటివి ఏమైనా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం డాక్యుమెంటేషన్ జాగ్రత్తగా చూసుకోండి. మొదటి వారం మొదలు మీకు కొంత ఇబ్బంది కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగానే ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది ఏం లేదు. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అనుకుంటే అనుకూలమైన కాలము. అలాగే ఫుడ్ ఇండస్ట్రీలో బిజినెస్ చేసే వాళ్ళకి క్లౌడ్ కిచెన్స్ కానీ ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఇవన్నీ వాళ్ళందరూ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఫుడ్ బిజినెస్ వాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Eight of cups. మీకు ఏదైనా హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి, పోస్ట్ పోన్ చేయొద్దు. చెప్పుకోదగిన ఇబ్బందుల సమస్యలు ఏమీ లేవు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. కొంచెం తెలియని డల్నెస్ ఉంటుంది, పెద్ద పట్టించుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ten of wands. మీకు నెల మధ్యలో శారీరక శ్రమ ఎక్కువైపోతూ ఉంటుంది. అన్ని పనులు మీరే చేసుకోవడము, మీరు చేస్తున్నారా, మీరు తప్పించుకోలేక ఇరుక్కుపోతున్నారంటే రెండు అని చెప్పాలి. అలాగే చేసిన పని చూపించుకోలేక పక్క వాళ్ళ ఫ్రూట్ తినేసి మీరు ఇబ్బంది పడటము, కొంత వ్యతిరేకత అయితే నెల మధ్యలో కనబడుతోంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఫూల్. మగవారికి ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. ఆడవారికి కొంత అన్హ్యాపీ ఉంటుంది. మీరు ఏదో ఆశిస్తారు మీ శ్రీవారి నుంచి, అది వస్తుందా రాదా, వచ్చిన తృప్తి కలిగించదు, రాని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు. వారి కెపాసిటీ ఆయన ఎంత చేయగలుగుతారో మీకు తెలుసు, కానీ ఇంకా ఏదో కోరుకుంటే ఆయన చేయలేని పరిస్థితి ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువ అడిగితే అసలు లేకుండా పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఉన్నంత తృప్తి పడండి, కోపం ప్రదర్శించకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ వైవాహిక జీవితంలో చాలా కాలం పెండింగ్ ఉన్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడేమి సాల్వ్ కావు. ఏదైనా డిస్కషన్ నడుస్తూ ఉంటాయి. అలాగా దేని గురించి ఎక్కువ అగ్రెసివ్గా ఆలోచించకుండా ఉండడం మంచిది. ఒకరినొకరు అవమానాలు చేసుకోకుండా, వేరే వాళ్ళతో పోల్చుకోకుండా ఉండడం మంచిది. సంతానపరంగా ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలంటే ఏమీ పొరపాట్లు జరగకుండా చూసుకోండి. Foreign education, foreign settlement, job, పెళ్ళి ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి తీసుకునే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తొందరపడద్దు. వేరే వాళ్ళతో పోల్చుకుని తొందరగా చేసేయాలి అని అనుకోవద్దు. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, జీవితంలో బలమైన మార్పులు, అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి. సలహాలు వినండి, సంప్రదింపులు చేయండి, నలుగురు మాట విని ఇంట్లో పెద్దవాడి మాట విని నిర్ణయం తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Six of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? హెర్మిట్. మొదటి వారంలో మీకు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. నోటి దాకా వచ్చి పనులు ఆగిపోతూ ఉండడము, డిస్టర్బెన్సెస్, కొంత నరఘోష. మిమ్మల్ని ఎవరైనా నిజంగా మీకు సహాయం కావాల్సి మీరు అడిగినా కానీ మీరు పెద్దవారు, మీరు మహానుభావులు, మీకు మేము ఇవ్వడం ఏమిటండి అని చెప్పి ఇవ్వగలిగి మీకు అవసరమని తెలిసి ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. అందువల్ల మీ పని మీరు చేసుకుని బురదలో మీరు పడితే మీరు లాక్కోవాలి తప్ప ఎవరు లాగరు అనే వాస్తవం తెలుసుకుని దాన్ని బట్టి ఎవరి మీద ఆధారపడకుండా మీ పనులు చేసుకోండి. రెండో వారం చాలా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. నాలుగో వారం కూడా గౌరవ మర్యాదలు పొందుతారు, బాగుంటుంది. మూడో వారంలో పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేసుకుని ముందుకెళ్తూ ఉంటారు. చాలా కలిసి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. మొదటి వారం తప్ప మిగతా అంతా కూడా నడిచిపోతూ ఉంటుంది, పర్వాలేదు. నెల చివరిలో మాత్రం అదనపు గౌరవం పొందుతారు. పరిహారం ఏం చేసుకోవాలి?
Eight of pentacles. మీరు నిత్య పూజ చేసుకుని ప్రత్యేక పరిహారం ఏమీ అక్కర్లేదు. మీరు చేయాలంటే రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.